అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఆర్మీ ఒక అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి కల్నల్ ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని డిస్మిస్ చేసింది. దాన్ని సవాల్ చేస్తూ ఆ వ్యక్తి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్కి తిరస్కరిస్తూ ఆర్మీ చేసింది కరెక్ట్ అయిన పద్ధతిలోనే మిమ్మల్ని డిస్మిస్ చేసిందని చెప్పి తీర్పు విడుదల చేయడం జరిగింది. అసలు ఇతను ఏం చేశాడు? దేశానికి సంబంధించిన చాలా పెద్ద పొరపాటు చేశాడు ఇతను. ఆ పొరపాటు ఏంటో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి చివరిదాకా చూడండి, అప్పుడే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అసలు ఏంటనేది మీకు అర్థమవుతుంది. దయచేసి మీకు ఏమైనా ఈ వీడియో అర్థమైతే కనుక, నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని నేను సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన భారతదేశంలోని అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఉద్యోగస్తులనే కానీ వారి యొక్క రూల్స్ ప్రకారమే ఉద్యోగాలు చేయాలి. అంతేగాని సివిలియన్స్ ప్రకారం, పబ్లిక్ ప్రకారం ఇష్టం వచ్చిన రీతిలో మాత్రం ఉద్యోగం చేయకూడదు, ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడకూడదు కదా. ఇవన్నీ కూడా చాలామంది తెలుసు, కొంతమంది తెలియదు. కానీ ఈయన మాత్రం ఆర్మీలో ఉంటూ ఒక క్రైస్తవుడు మాత్రం క్రైస్తవ మతబోధాలని ప్రసరిస్తూ చుట్టుపక్కల ఉన్నటువంటి సైనికులందరూ కూడా హిందూ మతాలకు సంబంధించి అన్నీ కూడా దూరంగా ఉండాలని చెప్తూ, అక్కడ ఉన్నటువంటి ఏదైతే గుడి ఉందో ఆ గుడి లోపలికి వెళ్ళకూడదు, అక్కడ హిందూ సాంప్రదాయ కార్యక్రమాలు చేయకూడదు, గర్భగుడి లోపలికి వెళ్ళకూడదని ప్రతిదానికి నిరాకరించుకుంటూ వచ్చాడనమాట. మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇవన్నీ కూడా గమనించి పై అధికారులకి ఇదంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్నటువంటి అధికారి ఇటువంటి పని చేయడం వల్ల దేశానికి చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆర్మీ అనేది ఒక అత్యున్నతమైన సంస్థ. అటువంటి సంస్థలో ఉన్నప్పుడు క్రమశిక్షణగా ఉండాలి. అక్కడ మతం, కులం, భేదం అటువంటిది ఏమీ లేకుండా దేశం కోసం పోరాడాలి. అటువంటి సంస్థలోని ఆర్మీ సంస్థలో ఉంటూ ఈ మతానికి సంబంధించిన విమర్శలు పాలైన ఇతను ఈరోజు డిస్మిస్ అయ్యాడు. అయితే పై అధికారులు ఇతన్ని మొత్తం క్లియర్ కట్గా ఎంక్వైరీ చేసి క్రమశిక్షణ కోల్పోవడం వల్ల మేము ఇతన్ని ఉద్యోగాన్ని తీసేస్తున్నామని చెప్పి 2021లో పెన్షన్కి సంబంధించిన సదుపాయాలు, గ్రాడ్యుయేటీకి సంబంధించిన సదుపాయాలు మొత్తం కూడా కట్ చేసి ఇతనికి ఒక్క రూపాయి కూడా చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఇంటికి క్లియర్గా పంపించేసింది. తర్వాత ఈయన కోర్టులో పిటిషన్ వేశాడు హైకోర్టులో. హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు కూడా సేమ్ ఇదే చెప్పింది, ఆర్మీ చేసిన పని కరెక్ట్గా చేసింది, మిమ్మల్ని డిస్మిస్ చేయడం సరైన పద్ధతి అని చెప్పింది. తర్వాత మళ్ళీ ఈయన సుప్రీంకోర్టులో వేశాడు. సుప్రీంకోర్టు కూడా ఈరోజు మిమ్మల్ని ఆర్మీ సరైన పద్ధతిలోనే డిస్మిస్ చేసింది, ఆర్మీ తప్పులేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా కరెక్ట్గా చెప్పింది. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా కొన్ని మాటలు చెప్పింది, మీరు అత్యున్నతమైన స్థానంలో ఉన్నారు, మతాలకు సంబంధించిన ఏది కూడా మాట్లాడకూడదు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.